नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
సవరించాలి, సవరించాలి.
పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనాల GOలని
అమలు చేయాలి, అమలు చేయాలి.
జిందాబాద్ సిఐటియు. రాష్ట్ర ప్రభుత్వం 73 షెడ్యూల్డ్ పరిశ్రమలకు సంబంధించినటువంటి కనీస వేతనాల GOలను సవరించాలని, కనీస వేతనము 26,000 రూపాయలు అమలు చేయాలని తదితర డిమాండ్ల మీద సిఐటియు తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో మార్చి 1 నుండి 7 వరకు విస్తృతంగా క్యాంపెయిన్కు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కరపత్రాన్ని, కనీస వేతనాల క్యాంపెయిన్కి సంబంధించిన కరపత్రాన్ని ఆవిష్కరించడం జరిగింది. మరి రాష్ట్రంలో పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వాలు కనీస వేతనాల GOలను సవరించాల్సినటువంటి అవసరం ఉంది. చివరగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2012లో కనీస వేతనాల GOలను సవరించినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికీ 13 సంవత్సరాలు అవుతున్నా కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు కనీస వేతనాల GOలను సవరించినటువంటి పరిస్థితి ఉంది. మరి పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మరి కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలు అందించాలని సుప్రీంకోర్టు తీర్పిచ్చినా కూడా ఈ ప్రభుత్వాలు వాటిని మరి అమలు చేయనటువంటి పరిస్థితి ఉంది. మరి కార్మిక వర్గము, మరి కష్టజీవులందరూ కూడా పనిచేసినా కూడా వారికి శ్రమకు తగిన వేతనాలు రాక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితుల్లో మరి కార్మికులను మరి ఇబ్బందులకు గురి చేసే విధంగా ఈ ప్రభుత్వాలు మరి విధానాలు అవలంబిస్తూ ఉన్నాయి. కాబట్టి కార్మికులందరినీ, షెడ్యూల్డ్ పరిశ్రమలకు సంబంధించినటువంటి కార్మికులందరినీ ఐక్యం చేస్తూ మరి ఈ పోరాటాన్ని రూపొందించడం జరిగింది. మరి ప్రధానంగా చూసుకున్నట్లయితే పెట్టుబడిదారులకు, పెద్ద పెద్ద యజమానులకు మరి లాభాలు ఆర్జించే విధంగా ఈ ప్రభుత్వాలు విధానాలు అవలంబిస్తున్నాయి. కాబట్టి కార్మిక వర్గం అంతా కూడా ఈ విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాల్సి, ఐక్యమై పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో కూడా షెడ్యూల్డ్ పరిశ్రమలైనటువంటి పవర్ లూమ్ కావచ్చు, బీడీ పరిశ్రమ కావచ్చు, అదేవిధంగా గార్మెంట్ పరిశ్రమ, ఇక్కడ అపరేల్ పార్క్లో పనిచేస్తున్న గార్మెంట్ కార్మికులు కావచ్చు, సెక్యూరిటీ గార్డులు, ఇట్లా 73 షెడ్యూల్డ్ పరిశ్రమల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులందరూ కూడా మన హక్కుల కోసం, మన కనీస వేతనాల GOల సవరణ కోసం మరి పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. మరి మార్చి 6వ తేదీన కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమాలు పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి కార్మికులందరూ కూడా 6వ తేదీన 10 గంటల వరకు కలెక్టరేట్ వద్దకు చేరుకోవాలి. అక్కడ లేబర్ అధికారుల ద్వారా మనము ప్రభుత్వానికి మన యొక్క కనీస వేతన GOలు సవరించాలని, 26,000 కనీస వేతనం అమలు చేయాలని చెప్పి మరి కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా మార్చి 7వ తేదీన కూడా హైదరాబాద్ లేబర్ కమిషనర్ ఆఫీస్ ముందు కూడా పెద్ద ఎత్తున ముట్టడి కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఈ కనీస వేతనాల GOల సవరణ కోసం జరుగుతున్నటువంటి క్యాంపెయిన్లో కార్మికులందరూ పాల్గొని ఈ కలెక్టరేట్ ధర్నా, చలో హైదరాబాద్ కమిషనరేట్ ధర్నా కార్యక్రమాలను విజయవంతం చేయాలని, మన కనీస వేతనాలను సాధించుకోవడంలో మీ వంతు భాగస్వాములు కావాలని చెప్పి సిఐటియు రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ పక్షాన మరి కార్మికులందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.